కృపతి క్రియేషన్స్ nallabati to kasepu 50 సంవత్సరాల నా సాహితీ సేవ వజ్రోత్సవ సమయంలో భాగంగా ఈరోజు మానవత్వపు సూక్తులు అనే శీర్షికన ఒక మంచి సూక్తి విందామా? వినండి. దెయ్యాలు ఎప్పుడైతే ఉన్నాయో, దెయ్యాలు ఎప్పుడైతే ఉన్నాయో అప్పుడు దేవుడు ఖచ్చితంగా ఉన్నట్టే కదా. దేవుడు అలా ఖచ్చితంగా ఉన్నప్పుడు ఇంకా దెయ్యాల ప్రస్తావన మనం మాట్లాడుకోవడం దేనికి? గజిబిజిగా ఉన్న ఈ సూక్తిలో ఎంత గొప్ప అర్థం దాగి ఉందో ఇంకొకసారి విందామా? దెయ్యాలు ఎప్పుడైతే ఉన్నాయో అప్పుడు దేవుడు ఖచ్చితంగా ఉన్నట్టే కదా. అవును, మరి దెయ్యం ఉండి దేవుడు ఉండకుండా ఉంటుందా? అలా అయితే దెయ్యమే గొప్పదవుతుంది కదా మరి. అంచేత దెయ్యాలు ఎప్పుడైతే ఉన్నాయో దేవుడు అప్పుడు ఉన్నట్టే. సరే, ఇంకా వినండి. అలా దేవుడు ఖచ్చితంగా ఉన్నప్పుడు ఇంకా దెయ్యాల ప్రస్తావన ఎందుకయ్యా బాబు? మరి దేవుడు ఉన్నప్పుడు ఇంకా అసలు మనం దేవుడు ఈ దెయ్యాల గురించి మాట్లాడుకోవడం దేనికండి? దేవుడు దెయ్యాలను ఏమీ చేయలేడా? ఈ దెయ్యాలు దేవుడి కన్నా గొప్పవా? ఇంత చెప్పుకోవాలండి దీంట్లో అర్థం. మరొకసారి విందామా? దెయ్యాలు ఎప్పుడైతే ఉన్నాయో అప్పుడు దేవుడు ఖచ్చితంగా ఉన్నట్టే. అలా దేవుడు ఖచ్చితంగా ఉన్నప్పుడు మరి ఇంకా ఈ దెయ్యాల ప్రస్తావన దేనికయ్యా బాబు? మానవత్వ సూక్తులలో భాగంగా ఒక మంచి సూక్తి విన్నారు కదా. మరి ఒకసారి మంచి సూక్తితో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. మరి మీ రచయిత. Thank you.